ఈ వేళకు పురాణ పఠనం ఆపేద్దాం, రేపటి నుంచి అరణ్యకాండ ప్రారంభిద్దాం.
అయ్యా, తమ అరణ్యకాండ అలా ఉంచండి, మాకు ఈ మరణకాండ ఏమిటండి? ఉదయం పూజలని, సాయంత్రం భజనలని మమ్మల్ని ఇలా రాసి రంపాన పెట్టడం ఏమిటండి అయ్యా? మీరు భక్తులు, మహాభక్తులు, చండ ప్రచండ భక్తులు, అవ్వండి కాదను, కానీ మమ్మల్ని ఇలా తోమేయడం ఏమిటండి?
నాయన అంబికాలింగ, ఈ భక్తి అనేటటువంటిది ఒక రకమైన అంటురోగం లాంటిది. అది నాకు అంటుకున్నాక మీకు అంటుకు తీరవలసిందే, తప్పదు.
అది సరే బాబుగారు, ముక్కు మొహం తెలియని ఆ హరికి పంచాయతీ పట్టం కట్టడం ఏమిటి? ఏ పాపం పుణ్యం ఎరుగని మమ్మల్ని ఇలా మూతులు వాచేలా భజనలు చేయించటం ఏమిటి? శాస్త్రం ప్రకారం చూస్తే ఆ హరి కారణంగానే మీరు ఇలా పాడైపోయారు బాబుగారు. ఏమిటి?
అతను ఎవరో దైవాంశ సంభూతుడయ్యా. అసలు ఆ శ్రీహరే ఈ హరిగా మన ఊళ్ళోకి వచ్చాడా అన్న అనుమానం. కానీ ఇదంతా నా పూర్వజన్మ సుకృతం.
ఆ మీరు వాడిని అలా రాముడు దేవుడు అంటాం వల్లనే వాడు మీ అమ్మాయి పద్మని వల్ల వేసుకుని లవ్ గివ్ అంటూ డ్యూయట్ స్కీమింగ్ లో ఉన్నాడు.
నిజమా? ఆహా, ఏమి నా భాగ్యము! నాడను ఆ సకల మనోభిరాముడే మనస్సు పడ్డాడా? నా జీవితానికి అంతకన్నా కావలసినదేమున్నది? పద్మ, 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 అమ్మాయి పద్మ, ఏమిటమ్మా పద్మ?
ఏం లేదే.
ఏమిటో చెప్పమ్మా, నా దగ్గర దాపరకం ఏమిటి పిచ్చి తల్లి? ఏమిటది, ప్రేమలేఖనా? నిజంగా తల్లి, హరి నువ్వు ప్రేమించుకుంటున్నారు అని తెలియగానే సాక్షాత్తు ఆ యొక్క శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనంత ఆనందం కలిగిందమ్మా. చూడమ్మా, ప్రేమించడం, ప్రేమలేఖలు రాసుకోవడం, ఏకాంత స్థలాల్లో కలుసుకోవడం, ఇవన్నీ కూడా పురాణాల్లో దేవుళ్ళు కూడా చేశారు. చూడమ్మా, కుర్రాడు బుద్ధిమంతుడు, ప్రేమించు, చక్కగా ప్రేమించు. ఆ పెళ్ళయ్యేంత వరకు హద్దు దాటకుండా ఎంత తీవ్రంగానైనా సరే ప్రేమించు, ఏమీ బాధ లేదు, పైగా ప్రశస్తం కూడాను. ఏది ఆ ఉత్తరం ఒకసారి నన్ను చూడండి. కన్యాదానం చేయవలసిన తండ్రిని నా దగ్గర దాపరకం ఏమిటి? చూపించు, చూపించు. రాలేకపోతే అంతే, నువ్వు వెళ్ళాలి, చూడాలి, పలకరించాలి, కారణం తెలుసుకోవాలి. నువ్వు బయలుదేరు, వెళ్ళాలి. హరే రామ హరే రామ.
లక్ష్మి నువ్వు అనేది?
గిరిబాబు, నేను నెల తప్పాను. ఇంకా ఆలస్యం చేయకుండా మన పెళ్లి విషయం మీతో మాట్లాడి.
లక్ష్మి, నువ్వు తొందరపడి మన పెళ్లి విషయం మా నాన్న చెప్పావనుకో, ఆయన కసుమంటాడు. అందుకే మంచి సమయం సందర్భం చూసి ఆయన నచ్చ చెప్పి ఒప్పిస్తాను. ఈలోగా నువ్వు ఈ శుభవార్త పది మందికి చెప్పకు, అర్థమైందా? నానా ఎందుకో పిలిచారట భజనలో కూర్చోడానిక? నాకు భజన వచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒరే గిరి ఒరే గిరి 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 ఒరే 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 ఒరే.
ఎదవేషాలేకు దొక్క చీరెత్తాను. ఆ డప్పీరిగడి కూతురికి నీకేటి సంబంధం?
ఆ ఈరిగాడికి డప్పే కాకుండా కూతురు కూడా ఉందా?
ఎంత అమాయకత్వం నటిస్తున్నావురా రే. నేను నీ బాబుని ఊరికి రాయుణ్ణి, నాకు తెలకుండా దాచేయకు. అది నీ వల్ల నెల తప్పిందా లేదా?
అది ఇలా వారాలు నెలలు తప్పుతుంది అనుకోలేదు.
మరి ఏమనుకున్నావు? ఒకటో కళాసో రెండో కళాసో తప్పుద్ది అనుకున్నావా? ఒరే, ఈ సంగతి ఊళ్ళో జనానికి తెలిస్తే మన పరువు ఏమైపోద్ది? మన పరువుని ప్యాన్నీళ్ళలో కలిపి మన ఇంటి ముందే చల్లి వెళ్ళిపోతారు.
మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఏం చేస్తావు? చేయవలసిందంతా చేసేసావు కదా. ఇదిగో తెల్లారగట్టే బయదెళ్ళి టౌన్లో మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపో. ఇదిగో అవ్వరం అంతా సర్దుబాటు చేసా కౌరెడతాను, తిరిగి తగులెడదు కానీ ఊళ్ళోకి వెళ్ళు.
ఏ చిలక, నన్నేమైనా పిచ్చుకా పెట్టనుకున్నావా? రాయిచ్చు కొడుతున్నావు.
కలుస్తానని చెప్పి కలుసుకోపోతే అలాగే కొడతాం.
పనుంది రాలేనని చీట పంపించాగా.
ఏమిటా పని? ఇవి పీకడమేగా, ఇంకెవరు లేరా?
బ్రహ్మానాయుడు గారికి కూలీ దొరికి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మంచి మనిషికి సాయపడితే మంచి పని చేసావన్న సంతృప్తి ఉంటుంది.
నేనేం కాదన్నానా? నాతో చెప్తే నేను వచ్చేదానిగా.
పెద్దంటి పిల్లవి, శ్రమతో కూడుకున్న పని చేయలేవని.
నచ్చిన వాడితో కలిసి చేసే ఏ పనైనా ముచ్చటగానే ఉంటుంది. ఉండు, నేను వద్దులుపు దులుపుతాను.
ఏ దిక్కు, మీ అబ్బ చూస్తే గోలెడతాడు. జాగ్రత్త.
ఏమిటమ్మా పద్మ, మరీ అంత సిగ్గుపడిపోతున్నావు?
వాళ్ళ అబ్బ గుర్తొచ్చుంటాడు, దాంతో ముద్ద మింగుడు పట్టలేదు కాబోలు.
అదేం కాదు పిన్నమ్మా, ఇద్దరికీ కలిపి ఒకే గిన్నెలో అన్నం పెడితే అప్పుడు పోటీ పడి ముద్దకు మీద ముద్దలాగించేస్తారు.
ఏమే అమ్మాయి, ఇవాళ మీ పొలం పనంతా నా మనవడు ఈ కుర్రమోక చేస్తున్నారంటగా?
అవునమ్మా.
ఈ అమ్మాయి ఎవరే?
ఎవరేటత్త? రాయుడు కూతురు కదూ.
రాయుడు కూతురా? ఓ శోషన్నా తల్లే, ఈడు జోడు చూసావా, చిలక గోరింకలల్లే ఎంత బాగుండారో. ఆ రాయుడు గారి రక్తం బతుకు పుట్టిన ఆడి బుద్ధులు గుణాలు వచ్చినట్లేవు, మా లచ్చంలాగుంది. ఏమే పిల్ల, మా ఊరితో స్నేహితం కడుతున్నట్టు మీ అయ్యకి తెలుసా?
ఓ
ఓరి ఈడి మాయదారు గుణానికి మంగళారతులు బట్ట. ఈ ఒక్క విషయంలో కాస్త మంచి గుణం ఇచ్చినట్టున్నాడు దేవుడు.
అమ్మమ్మ, మేమిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం కదా, నువ్వు అని దీవించావనుకో పెళ్ళని పని అయిపోద్ది అనుకుంటా.
ఓసి దీని దొంప తెగ ఎంత దులుపుడు దులిపిందే. ఇదిగో ఇవాళ నువ్వు లంగా దులిపితే రేపు పెళ్ళయ్యాక నా మనవడు నీ దుమ్ము దులిపేస్తాడు, జాగ్రత్త.